హలో ఫ్రెండ్స్, welcome back to MK Talks. మన దేశంలో ప్రతి సంవత్సరం రెండు సార్లు జెండా ఎగరేస్తాం. ఒకటి ఆగస్ట్ 15న, రెండు జనవరి 26న. చాలా మందికి జనవరి 26 అంటే కేవలం టీవీలో ఢిల్లీ పరేడ్ చూడటం, స్కూల్స్లో చాక్లెట్లు తీసుకోవటం, ఒక హాలిడే ఎంజాయ్ చేయటం ఇంతవరకే తెలుసు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, August 15, 1947న మనకు స్వతంత్ర్యం వచ్చింది కదా, మరి మళ్ళీ ఈ జనవరి 26 గోలేంటి? అసలు మన రాజ్యాంగం రాయడం నవంబర్ నెలలోనే పూర్తయిపోతే దాన్ని అమలు చేయడానికి 2 నెలలు ఆగి జనవరి వరకు ఎందుకు వెయిట్ చేశారు? ఆ 2 నెలల గ్యాప్ వెనక ఒక పెద్ద చరిత్ర ఉంది, ఒక ఎమోషనల్ స్టోరీ ఉంది. ఈ రోజు వీడియోలో ఆగస్ట్ 15కి జనవరి 26కి ఉన్న అసలు తేడా ఏంటి, రిపబ్లిక్ డే వెనక ఉన్న అసలు సీక్రెట్ ఏంటో పిన్ టు పిన్ తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. ఫ్రెండ్స్, ముందుగా ఒక విషయం క్లియర్గా అర్థం చేసుకోవాలి. August 15, 1947న బ్రిటిష్ వాళ్లు మన దేశాన్ని వదిలి వెళ్లిపోయారు. మనకు పొలిటికల్ ఫ్రీడమ్ వచ్చింది. కానీ మనకంటూ సొంత చట్టాలు అప్పటికి లేవు. 1947 నుంచి 1950 వరకు, అంటే దాదాపు 3 ఏళ్ల పాటు మనం Government of India Act 1935 అనే బ్రిటిష్ చట్టాన్ని బేస్ చేసుకునే పాలన సాగించాం. సింపుల్గా చెప్పాలంటే బ్రిటిష్ వాళ్లు వెళ్లిపోయినా టెక్నికల్గా మన దేశానికి హెడ్గా బ్రిటిష్ రాణి లేదా రాజు పేరు మీదే పాలన సాగేది. దీన్నే డొమినియన్ స్టేటస్ అంటారు. అంటే మనం పూర్తిగా మన సొంత కాళ్ల మీద నిలబడలేదనమాట. దేశం నడవాలంటే ఒక పద్ధతి కావాలి, ఒక రూల్ బుక్ కావాలి. దాన్నే మనం రాజ్యాంగం అంటాం. అందుకే బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఒక కమిటీని వేశారు. వీళ్ల పనేంటంటే ఇండియాలోని ప్రతి సామాన్యుడికి న్యాయం జరిగేలా ఒక గొప్ప పుస్తకాన్ని రాయడం. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. రాజ్యాంగం అమలు చేయడానికి జనవరి 26నే ఎందుకు సెలెక్ట్ చేశారు? వేరే డేట్ ఎందుకు తీసుకోలేదు? దీనికి ఆన్సర్ తెలియాలంటే మనం టైం మెషిన్ ఎక్కి 1929కి వెళ్ళాలి. అది డిసెంబర్ 1929, లాహోర్, ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. లాహోర్లో రావి నది ఒడ్డున ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం జరిగింది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు దీనికి అధ్యక్షుడు. అప్పటి వరకు మన నాయకులు బ్రిటిష్ వాళ్లను మాకు కొంచెం పవర్ ఇవ్వండి, మమ్మల్ని మమ్మల్ని పాలించుకోనివ్వండి అని అడిగేవారు. కానీ బ్రిటిష్ వాళ్లు దానికి ఒప్పుకోలేదు. దీంతో మన నాయకులకి చిర్రెత్తుకొచ్చింది. మాకు సగం స్వతంత్ర్యం వద్దు, మాకు కావాల్సింది పూర్ణ స్వరాజ్ అని డిసైడ్ అయ్యారు. ఆ రోజే ఒక తీర్మానం చేశారు. వచ్చే నెల చివరి ఆదివారం అంటే జనవరి 26, 1930న మనమే సొంతంగా స్వతంత్ర దినోత్సవం జరుపుకుందాం అని పిలుపునిచ్చారు. ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. 1930లో మొదటిసారి జనవరి 26న మన వాళ్లు జెండా ఎగరేసి స్వతంత్ర ప్రతిజ్ఞ చేశారు. అలా 1930 నుంచి 1947 వరకు ప్రతి సంవత్సరం జనవరి 26నే స్వతంత్ర దినోత్సవంగా జరుపుకునేవారు. ఆ డేట్ అంటే మన ఫ్రీడమ్ ఫైటర్స్కి ఒక ఎమోషన్. కట్ చేస్తే 1947లో మనకి నిజమైన స్వతంత్ర్యం వచ్చింది. కానీ బ్రిటిష్ వాళ్లు ఇచ్చింది ఆగస్ట్ 15న. సో అఫీషియల్గా ఆగస్ట్ 15 ఇండిపెండెన్స్ డే అయిపోయింది. దీంతో జనవరి 26కి ఉన్న ప్రాముఖ్యత తగ్గిపోతుందేమోనని మన పెద్దవాళ్లు భయపడ్డారు. ఇన్ని సంవత్సరాలు మనం పండగలా జరుపుకున్న రోజును మర్చిపోకూడదు కదా. ఇంతలో మన రాజ్యాంగం పని కూడా పూర్తవుతూ వచ్చింది.
మన రాజ్యాంగం రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. ఫైనల్గా 1949 నవంబర్ 26 నాటికి రాజ్యాంగం రెడీ అయిపోయింది. అందరూ సంతకాలు కూడా పెట్టేశారు. దీన్నే మనం ఇప్పుడు కాన్స్టిట్యూషన్ డేగా జరుపుకుంటున్నాం. కానీ ఇక్కడే నెహ్రూ గారు, మిగతా నాయకులు ఒక ఐడియా వేశారు. పుస్తకం ఎలాగూ రెడీ అయింది, నవంబర్ 26న అమలు చేసే బదులు ఇంకొక 2 నెలలు ఆగితే మనకి ఇష్టమైన జనవరి 26 వస్తుంది కదా, ఆ రోజున దీన్ని అమలు చేస్తే ఆ డేట్కి హిస్టరీలో పర్మనెంట్ ప్లేస్ దొరుకుతుంది అని డిసైడ్ అయ్యారు. అలా 2 నెలలు వెయిట్ చేసి 1950 జనవరి 26 ఉదయం 10 గంటల 18 నిమిషాలకు మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ క్షణం నుండి ఇండియా బ్రిటిష్ వాళ్ల డొమినియన్ కాదు, మనం ఒక sovereign, socialist, secular, democratic republic. మన దేశానికి హెడ్గా బ్రిటిష్ రాణి పోయి మనమే ఎన్నుకున్న రాష్ట్రపతి వచ్చారు. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మన మొదటి రాష్ట్రపతి అయ్యారు. ఇదే రిపబ్లిక్ అంటే అర్థం. ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన నాయకుడు దేశానికి అధిపతిగా ఉండటం. వెళ్లే ముందు ఒక చిన్న ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్, చాలా మంది ఇది గమనించరు. ఆగస్ట్ 15కి జనవరి 26కి జెండా ఎగరేయడంలో ఒక టెక్నికల్ తేడా ఉంటుంది. August 15 independence day. జెండా స్తంభం కింద కట్టి ఉంటుంది. ప్రధాని దాన్ని తాడుతో కింద నుంచి పైకి లాగి అప్పుడు ఎగరేస్తారు. దీన్ని ఫ్లాగ్ హాయిస్టింగ్ అంటారు. ఎందుకంటే మనం కింద అంటే బానిసత్వం నుంచి పైకి అంటే స్వతంత్ర్యానికి ఎదిగామని దీని అర్థం. జనవరి 26 రిపబ్లిక్ డే. జెండా ఆల్రెడీ పైనే కట్టి పూలతో ముడివేసి ఉంటుంది. రాష్ట్రపతి జస్ట్ ఆ ముడిని విప్పి జెండాను రెపరెపలాడిస్తారు. దీన్ని ఫ్లాగ్ అన్ఫర్లింగ్, జెండా ఆవిష్కరణ అంటారు. ఎందుకంటే మనం ఆల్రెడీ స్వతంత్ర దేశం, ఇప్పుడు రాజ్యాంగాన్ని ఆవిష్కరిస్తున్నాం అని దీని అర్థం. ఈసారి టీవీలో చూసేటప్పుడు ఈ తేడా గమనించండి. సో ఫ్రెండ్స్, అదీ సంగతి. జనవరి 26 అంటే కేవలం సెలవు రోజు కాదు, మన పూర్వీకులు పూర్ణ స్వరాజ్ అని కలలు కన్న రోజు. మన దేశం తన సొంత రూల్స్తో తల ఎత్తుకొని నిలబడ్డ రోజు. ఈ హిస్టరీ మీకు నచ్చితే, ఈ వీడియోలో ఒక్క పాయింట్ అయినా మీకు కొత్తగా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఫ్రెండ్స్ అందరికీ, ముఖ్యంగా స్టూడెంట్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి కూడా మన దేశ చరిత్ర తెలియాలి కదా. జై హింద్, జై భారత్, హ్యాపీ రిపబ్లిక్ డే.